హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Sivatara's kitchen. ఈరోజు శివతారాస్ కిచెన్లో వన్ కేజీ దాకా వెజ్ పులావ్ ఎలా చేయాలో చూద్దాం. ఇంట్లోనే హెల్తీగా, టేస్టీగా, ఈజీగా రెడీ చేసుకోవచ్చండి వెజ్ పులావ్ని. నేను ఒక కేజీ బాస్మతి రైస్ని తీసుకుని టూ టైమ్స్ శుభ్రంగా కడుక్కోవాలి. నీరు పూర్తిగా వంచేసుకుని ఒక అరగంట సేపు నానబెట్టుకోండి బియ్యాన్ని. ఒక మిక్సీ గిన్నెలో పది వెల్లుల్లి రబ్బలు, ఐదారు పచ్చిమిర్చి, టూ టేబుల్ స్పూన్ అల్లం, కొద్దిగా పుదీనా, మరీ పేస్ట్లా కాకుండా కాస్త బరకగా మిక్సీ పట్టుకోండి. ఒక గిన్నెలో వాటర్ బాయిల్ చేసుకుని అందులో కొద్దిగా మిల్లిమేకర్ని వేసుకోవాలి. అవి కాస్త చల్లారాక అందులో వాటర్ పూర్తిగా పిండేసుకుని ఒక బౌల్లో పక్కన పెట్టుకోండి. ఒక ప్రెషర్ కుక్కర్లో టూ టేబుల్ స్పూన్ నెయ్యి, టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని అది కాస్త వేడయ్యాక వన్ స్పూన్ షాజీరా వేసుకోవాలి. అవి ఒక ఫైవ్ సెకండ్స్ ఫ్రై చేసుకోండి. అందులో కాస్త బిర్యానీ ఆకు, పలావ్ మసాలా దినుసులన్నింటిని వేసుకోవాలి. అందులో కొద్దిగా జీడిపప్పు వేసుకొని ఒక టెన్ సెకండ్స్ ఫ్రై వేయించుకోండి. పెద్ద ఆనియన్ చీలికల కింద వేసుకుంటున్నాను. నాలుగైదు పచ్చిమిర్చి వేసుకుని ఒక టెన్ మినిట్స్ వేయించుకోండి. కొద్దిగా కరివేపాకు వేసుకోవాలి. ముందుగా మిక్సీ చేసి పట్టుకున్న అల్లం పచ్చిమిర్చి పేస్ట్ని కూడా వేసి అది పచ్చివాసన పోయేదాకా ఒక టెన్ సెకండ్స్ వేయించుకోండి. బీన్స్ ముక్కలు, క్యారెట్ ముక్కలు, టమాటో, బంగాళాదుంప ముక్కలు, కొద్దిగా పుదీనా వేసుకుని ఆయిల్లో వేయించుకోండి. వెజిటబుల్స్ మీ ఆప్షన్ అండి. ముందుగా పక్కన పెట్టుకున్న మిల్లిమేకర్ను కూడా వేసుకుని ఒకసారి కలుపుకోండి. అందులోనే two tablespoon garam masala, one tablespoon dhaniya powder వేసుకుని ఒకసారి కలుపుకోండి. హండ్రెడ్ ఎంఎల్ దాకా వాటర్ వేసుకుంటున్నాను. రుచికి సరిపడినంత సాల్ట్. లో ఫ్లేమ్ మీద ఒక టెన్ మినిట్స్ మగ్గించుకోండి కూరగాయల్ని. అవి కాస్త మగ్గాక ముందుగా నానబెట్టుకున్న రైస్ని వేసుకోవాలి.
ఒకసారి కలుపుకొని ఆయిల్లో టెన్ మినిట్స్ మగ్గించుకోవాలి రైస్ని. నేను ఒక కేజీ రైస్కి లీటర్న్నర దాకా వాటర్ వేసుకుంటున్నాను. వాటర్ వేసుకున్నాక ఒకసారి కలుపుకొని మూత పెట్టుకుని రెండు విజిల్స్ రానివ్వండి. హై విజిల్ మీద ఒకటి, లో విజిల్ మీద ఒకటి రానివ్వాలి. కాస్త ప్రెషర్ పోయేదాకా మూత తీయకండి. ప్రెషర్ పోయిన తర్వాత మూత తీసుకుని ఒక టెన్ మినిట్స్ చల్లారనివ్వండి. చూడండి ఎంత చక్కగా పులావ్ వచ్చిందో, పొడి పొడిలాడుతూ. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.